అంటే ఇప్పుడు చలో అమరావతి 26ని మళ్ళీ ప్లాన్ చేశారు.
సార్.
దీనికోసం మీరు స్వయంగా వెళ్ళి రూట్ కూడా తెలుసుకునే అవసరమైతే సింగిల్గా కూడా పాదయాత్ర చేయడానికి నేను వెళ్ళడానికి నిశ్చయించుకున్నానని చెప్పి అంటున్నారు. ఇదే నిర్బంధం మళ్ళీ కంటిన్యూ చేస్తే ఎట్లా, మీ వ్యూహం ఏంటి 26 తర్వాత?
అంటే సార్, గతంలో పాదయాత్రలు నిరవధిక పాదయాత్ర అని అనలేదు సార్ నేను. అప్పుడు కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్ కూడా ఉన్నాయని ఎప్పుడు చెప్పలేదు సార్, కొత్త చెప్తున్నాను మీకు. సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయి, ఇబ్బందులు వస్తాయేమో అన్న ఉద్దేశంతో ఆపారని భావం నాకు ఉండేది సార్ కొంచెం. దాని మీద పోలీసు వారు పరిచేస్తుంటారు కదా సార్, ఏమండి తిండి దెబ్బలు లేవు, మంచినీళ్ళు లేవు, ఉన్నాకి వసతి లేదు, వదిలేని బాబు అని ఫస్ట్ డే సెకండ్ డే నిర్బంధం అయిపోయింది తండ్రి రిక్వెస్ట్ పట్టేవారు సార్. ఆఫీసర్లు వచ్చి ఇంకా విరమించేసామని చెప్పండి బాబు అని రిక్వెస్ట్ చేసేవారు సార్. ఇంకా 4-5 వేల మంది పోలీసు ఊళ్ళో, అయ్యా స్వచ్ఛ భారత్ అని ప్రధానమంత్రి గారు అన్నారండి. స్వచ్ఛ భారత్ కాదండి అయ్యా, అంత దారుణంగా తయారైపోయింది సార్ ఊరు. అందరూ వచ్చి కోరుతుంటే సరే అని ఇంకా రెండుసార్లు పోలీసు వారు పెద్దలు మాట మీదే గౌరవించాను సార్. ఇంక ఈ ట్రిప్పు అలా కాదు, నిరవధిక పాదయాత్ర అని చెబుదాం.
అంటే దానికి దీనికి తేడా ఏంటండి?
అంటే అప్పుడైతేనండి 1-2 రోజులు నిర్బంధం అయిపోయిందంతా మళ్ళీ డేట్ మళ్ళీ ఆలోచించి చెప్తామని చెప్పేవాళ్ళం సార్.
అవును,
ఇది డేట్ ఆలోచించి చెప్పేది కాదు సార్. ఇది 2 రోజుల 3 రోజుల 4 రోజులు నిర్బంధం పెట్టారనుకోండి ఉండిపోతాం సార్.
ఎన్ని రోజులు?
ఇలా 10 రోజులు పెట్టినా ఉండిపోతాం సార్. 11వ రోజుని పోలీసు వదిలిన వెంటనే మళ్ళీ రోడ్డు ఎక్కుతాం సార్.
ఏ రోజైతే పోలీసు
అయ్యా విత్డ్రా చేస్తారో మళ్ళీ ఎక్కుతాం సార్.
అంటే అది
అంచేత డేట్లు మాత్రం పెట్టుకోలేదు సార్ మేము. స్టార్టింగ్ డేటే తప్ప ఏ ఊరు ఏ రోజు చేరుతాం అన్నది తెలియని పరిస్థితి సార్.
హ్యూమన్ రైట్స్ ప్రకారం అన్ని రోజులు ఒక వ్యక్తిని నిర్బంధించడం కూడా ఒక ఇబ్బంది.
చేస్తారు సార్. హ్యూమన్ రైట్స్ చట్టాన్ని గౌరవించడం ఏం లేవు సార్ ఇక్కడ. చట్టాన్ని గౌరవించే ప్రభుత్వం కాదు సార్. వారు చెప్పిందే చట్టం అండి, వారు రాసిందే రాజ్యాంగం అండి తప్ప రాజ్యాంగాన్ని గౌరవించడం, చట్టాన్ని గౌరవించడం, సమాజంలో ఉన్న మనుషులను గౌరవించడం లేవు సార్. మర్చిపోయారు సార్ పూర్తిగా. ఇప్పుడు ఒక విషయం సార్, మా జాతి కోసం నేను రోడ్డు ఎక్కడం తప్పు అంటున్నారు, నా జాతికి బీసీ స్టేటస్ కోసం అడగకూడదు అంటున్నారు, నాకు తాపత్రం ఉండకూడదండి. వారి కొడుకుని మంత్రి చేయడానికి తాపత్రం ఉండొచ్చా వాళ్ళకండి?
అంటే వారికి తాపత్రం ఉండాలా, వారి అబ్బాయి గారు మంత్రి అయిపోవాలా, రాబోయే రోజులు ముఖ్యమంత్రి అయిపోవాలా, వీరు ప్రధానమంత్రి అయిపోవాలండి. కానీ మా జాతి ఇచ్చిన హామీ గురించి మాకు అడగడానికి తప్పని మాకు ఉండకూడదా అండి? అంటే వారిదైనా మనుషులు, వారికైనా కోరికలు ఉంటాయి, ఇవి మనుషులు కాదా అండి?
సో ఇలాంటి నిజాయితీగా మీరు ప్రశ్నిస్తున్నప్పుడు మిమ్మల్ని ఏదో ఒక పార్టీ ఆడిస్తుందని, ప్రధానంగా వైసీపీ అను లేకపోతే భారతీయ జనతా పార్టీ అని రకరకాల పుకార్లు ఇలా వచ్చేవి. అసలు వాస్తవంగా మీరు ఏ పార్టీని సమర్థించలేదు, వ్యతిరేకించలేదు. కేవలం తెలుగుదేశం పార్టీని ఇచ్చిన హామీ నెరవేర్చమనే మీ డిమాండ్.
అంతే అండి. అలాగే
మీ ఉద్దేశం ఏంటండి, మీ అంతరంగం ఏంటండి, ఏ పార్టీలోకి వెళ్దాం?
మేము మొదటి నుంచి సార్ ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ వ్యక్తికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు చెప్పుకొచ్చాం సార్. ఎవరి దగ్గర రూపాయి సాయం పొందలేదు సార్. ఫస్ట్ ఒక మిత్రుడు హైదరాబాద్లో సమావేశం వేసినప్పుడు అండి, 20 మంది 30 మంది ఆయన తాలూకు మనుషులు మా తాలూకు కూర్చున్నామండి. పద్మనాభ గారు ఫండ్స్ మనం కలెక్ట్ చేయాలా, వెబ్సైట్ ఓపెన్ చేద్దాం అన్నారండి. నేను కొంచెం షాక్ అయ్యింది సార్. ఇక పేర్లు వద్దు కానండి, ఆ పెద్ద మనిషి మీకు చెప్తాను. షాక్ అయ్యాను సార్. షాక్ అయ్యి కొంచెం తేరుకున్నానండి. నాకు అలవాటు లేదు సార్, డబ్బులతో మీటింగ్ పెట్టలేదు ఇప్పుడు నన్ను, ఆ దిశగా నన్ను తీసుకెళ్ళకండి సార్. పద్మనాభ గారు కోట్లు అయిపోతాయి ఖర్చు, మనకి రోజుకు కోటి రూపాయలు వచ్చేస్తుంది వెబ్సైట్లో, మీరు నేను అందులో మైనస్ సార్. ఇది అందరూ భోజనం పెట్టాలా, మంచినీళ్ళు ఇవ్వాలా, వెహికల్స్ ఏర్పాటు చేయాలా, అది ఇది అది ఇది చెప్పి వచ్చారు సార్. నేను ఎన్నో మీటింగ్లు పెట్టానండి, ఎవరికి వెహికల్ ఏర్పాటు చేయలేదు, ఎవరికి మంచినీళ్ళు ఏర్పాటు చేయలేదు, ఎవరికి ఫుడ్ ఏర్పాటు చేయలేదు, ఎవరందరూ రావటమే నా సిస్టమ్ అదండి.
స్వచ్ఛంద
నేను మొదటి నుంచి ఇదే సిస్టమ్ ఫాలో అవుతున్నాను. కొంచెం కోపాలు వచ్చేసాను. స్టార్టింగే నాకు శత్రువులు పెరిగిపోతున్నా సరే, ఎప్పుడైతే డబ్బు సమస్య వచ్చినప్పుడు నేను కట్ చేస్తున్నానో కోపాలు వచ్చేస్తున్నాయి సార్. భోజనాలు పెట్టా కదా అన్నారండి. సరే భోజనం వరకు నేను పరమాయించుకుంటానండి, మన బంధువులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరినీ వేసుకుని పలావ్ పెట్టండి అన్నారు, కోడి పలావ్. సరే అనుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచించానండి, పలావులు భోజనం పెడితే జనం అక్కడ ఉండిపోతారండి, మీటింగ్ ఫెయిల్ అయిపోతాం, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఆ పాయింట్ దగ్గర వచ్చేస్తారు, భోజనాల దగ్గర ఉంటే మన మీటింగ్ అవ్వదు. మళ్ళీ ఆ ఫ్రెండ్కి ఫోన్ చేసండి, భోజనాలు డ్రాప్ అయిపోయానండి, ఇష్టపడలే మనసు అన్నారు. మళ్ళా రెండో భోజనం నాలుగో భోజనం తండ్రి పద్మనాభ గారు జనం కిర్లంపూడి వచ్చి కలుసుకోవడానికి వస్తాం అనుకుంటున్నారు, వాళ్ళకి వెహికల్స్ పంపాలి కదా మనం, మీటింగ్ కాదండి, జనం కిర్లంపూడి వచ్చే వాళ్ళకి వచ్చారు చూసారా, పంపాలన్నారండి. నాకు అలవాటు లేదు సార్, అన్నీ నీటు వాసనలు చెప్పాను సార్.
నేను పంపలేనండి. అలాగైతే ఎలాగండి అది ఇది ఏదో.
ఇదంతా స్టీరింగ్ కమిటీలో డిస్కషన్
అయ్యి స్టీరింగ్ కమిటీ కాకుండా విడిగా కూడా ఫోన్ అయ్యే ఫస్టే 20-30 మంది స్టీరింగ్ కమిటీ అండి.
విడిగా
అక్కడి నుంచి ఇద్దరు ముగ్గురు కూర్చుని నలుగురు కూర్చుని నన్ను కమాండ్ చేసేవారు సార్. నేను పెట్టలేను సార్, నా చేత కాదన్న. రాయలసీమ నుంచి 4 ట్రైన్లు పెట్టుకుంటున్నారండి పద్మనాభం గారు, జనం వచ్చేస్తున్నారు, 4 ట్రైన్లకి మనం ఛార్జీలు భరించాలా అన్నారండి. నేను చేయలేను సార్. భోజనాలు తీసుకెళ్ళారు సార్ మమ్మల్ని. పద్మనాభం గారు మేము మాట్లాడకండి, మీ ఊరితో మాట్లాడతాను అని మా వాళ్ళని ఆయన కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నాకు వినబడుతున్నాయి సార్, నేను అందరూ నిలబడను. మళ్ళీ ఇంకోసారి అండి ఒకేపు పెట్టుకుంటా అంటున్నారండి, ఒకేపు మనం భరించమంటున్నారు అన్నారు. ఎన్ని ఫండ్స్ కలెక్షన్ కోసమే వారి ప్లాన్ అండి.
ప్లాన్.
అయ్యా నేను చేయలేను సార్, నేను చేయను. మళ్ళీ మూడో దఫా అండి, పద్మనాభ గారు అటు ఇటు పెట్టుకుంటా ఉంటున్నారండి. ట్రైన్కి రిఫండబుల్ డిపాజిట్ ఉందంట, ఒక్కో ట్రైన్కి 25 లక్షలు సుమారు అవుతుంది రఫ్గా. 4 ట్రైన్కి ₹1 కోటి కట్టాలా, మనకు కావాలి కదా అన్నారండి. నేను దానికి కూడా అన్ఫిట్టే సార్ అని చెప్పాను సార్. అయిపోయిందండి. పద్మనాభ గారు 13 గుమ్మస్తా పెట్టాలి, మీరు 13 కంప్యూటర్ పెట్టాలా, 13 సెల్ ఫోన్ కొనాలా, అయ్యా ఎన్ని అక్కడ ఆఫీస్ ఏర్పాటు చేయాలా, కుర్రోడికి 20,000 25,000 జీతం ఇవ్వాలా, వచ్చిన వాళ్ళ అడ్రస్లు అంతా రాయాలండి, మీ టూర్ ప్రోగ్రాం చెప్తూ ఉండాలా, వారికి మీకు కనెక్షన్లో ఈ 13 ఏర్పాటు చేయాలా అన్నారండి. ఇంటికి వచ్చిన ఆలోచించి 7-8 లక్షలు అయిపోతుంది సార్. ఫోన్ చేసింది, 7-8 లక్షలు అయిపోతుంది సార్, నేను చేయలేను సార్. ఏమండి అన్నారు. కంప్యూటర్ కొనాలి సార్. నాకు ఉన్నాయి 4-5 పాత ఇస్తాను, మిగతాయే సార్ ఇవ్వలేను సార్. అయిపోయిందండి. రోబీ వ్యాన్లు కొనేద్దామండి, 4 60 లక్షలు ఏదో చెప్పేసి 16 లక్షలు గుర్తులేదు రకండి అయ్యే అన్నారండి.
ఎక్కడ పడితే అక్కడ లైవ్లో ఇవ్వడానికి.
నేను చేయలేను సార్ అన్నా. అయితే మీ దగ్గరికి వచ్చే వాళ్ళని చెప్పండి సార్ ఇలా కొనిమ్మని అన్నారు. నేను చేయలేను సార్. అయితే పని చేస్తాను, అవి వచ్చే వాళ్ళు చెప్తానండి, మిమ్మల్ని కలవమంటాను, మీతో మాట్లాడమంటాను, వారు చెప్పిన ప్రకారం చేయని చెప్పండి మీరు అన్నారండి. నేను చెప్పను సార్. ఈ విధంగా ఎన్నో హెరాస్మెంట్లు సార్.
అబ్బా.
చావు కూడా చెవులు మూసేస్తారు నన్ను, మామూలు చెవులు మూసేయడం కాదు సార్. అయ్యా అంతర్గతంగా శత్రువులు పెరిగిపోతున్నా సార్, నాకు నలిగిపోతున్నా సార్. ఇంకా అక్కడ లైవ్ యూనిట్ పెట్టాలా, 5 లక్షలు కావాలా అన్నారండి. దేనికోసం అన్నాను.
మామూలు సమాధానమే సార్. ఇలా ఒక సెక్షను ఈ బాధ అండి, ఇంకో సెక్షన్ ఇంకో బాధ అండి, ఇంకో సెక్షన్ ఇంకో బాధ. వీటికి ఏదో విధంగా ఫండ్స్ కలెక్ట్ చేయాలి
అంటే వీళ్ళకి గోల్ ఇది కాదు ప్రధానంగా,
కాదండి. ఆ విధంగా అవి కూడా ఫేస్ చేశాను సార్. అప్పటికన్నానండి, ముఖ్యమంత్రి గారు వెంటనే పట్టుకుంటాడు మైకు, ఇది కాపుల మీద ప్రేమ కాదు సుమా, ఫండ్స్ కోసం ప్రేమ అంటాడు సుమా, ఎదం చేస్తాడు మమ్మల్ని, మీ ఎవరి ముష్టెత్తు తెలుసలేదు అని చెప్పి కరకన్ని ఖండించేశాను సార్.
అంటే రకరకాల శక్తులు మేమే ప్రయోగించబడ్డాయి.
అయ్యి చాలా అండి, మామూలు కాదు సార్. అన్నీ ఫేస్ చేసుకుని నలిగిపోతూ నిలబడ్డాం సార్.
అలాగే.